Hi అండి, నమస్తే. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఎప్పుడు టిఫిన్సే కాకుండా ఈ సమ్మర్లో కడుపుకి చల్లగా ఉండే చద్దన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనిలో ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ చద్దన్నాన్ని మట్టి కుండలో చేస్తే మరింత రుచిగా ఉంటుందండి. మన పెద్దలు పూర్వీకులు ఆరోగ్యంగా ఉండటానికి ఈ చద్దన్నమే తినేవారు. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక మట్టి పాత్ర తీసుకుని అందులోకి మనం రాత్రి భోజనం చేసిన తర్వాత మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని ఎంత కావాలో అంత వేసుకోవాలి. తర్వాత ఆ అన్నం మునిగేంత వరకు గోరువెచ్చటి పాలు పోసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పెరుగు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రాత్రి పడుకోబోయే ముందే అన్నంలో తోడు పెట్టుకుంటే తెల్లారేసరికి చద్దన్నం తయారవుతుందండి. తర్వాత అందులో ఒక ఉల్లిపాయను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మట్టి పాత్రకి మూత పెట్టేసుకుని రాత్రంతా అలా పక్కన పెట్టేసేయాలండి. ఇలా చేసుకున్న చద్దన్నాన్ని ఉదయాన్నే పరగడుపున తింటే పొట్టకి హాయిగా త్వరగా జీర్ణమవుతుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ పెరుగు చక్కగా తోడుకుందండి. ఇలా కొంచెం గట్టిగా అవుతుంది కదా. ఇప్పుడు పైన ఉన్న ఈ ఆనియన్ ముక్కలు పచ్చిమిర్చిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మధుమేహ నియంత్రణకు, బరువు తగ్గడానికి ఈ చద్దన్నం చాలా బాగా సహాయపడుతుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఈ పెరుగన్నాన్ని పలుచగా చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ పెరుగన్నంలో ఆనియన్ పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.